పోలాంబ అమావాస్య అని పిలుస్తూ ఉంటారు. ఖచ్చితంగా ప్రతి ఇంట్లోనూ ప్రతి స్త్రీ నోచేటటువంటి నోము. ఎందుకు నోస్తారు అంటే కనుక సంతానం కలగనటువంటి వాళ్ళు, కలిగినటువంటి సంతానానికి ఆయుష్ కలగడానికి, మధ్యలో ఎటువంటి గండాలు రాకుండా ఉండడానికి, పిల్లలకి మృత్యుభయం తొలగడానికి, అలాగే పిల్లలు ఆయుష్మంతులు అవ్వడానికి, దీర్ఘాయుష్మంతులు అవ్వడానికి, ముఖ్యంగా సంతానం కోసం ముఖ్యంగా ఈ వ్రతాన్ని ప్రతి సాధ్వేమ తల్లి, ప్రతి స్త్రీ ఖచ్చితంగా నోస్తారు. అలాగే తనకి సౌభాగ్యం కలగడానికి, దీర్ఘ సౌమంగళ్యత్వానికి కూడా ఈ వ్రతాన్ని ప్రతి స్త్రీ కూడా ఖచ్చితంగా నోస్తూ ఉంటారు. అయితే సాధారణంగా ఈ వ్రతం చేసుకోవాలని కుతూహలం చాలామందికి ఉన్నా కూడా వ్రతం ఎలా చేసుకోవాలో తెలియని వాళ్ళు, లేదా పూజారులు దొరకక, బ్రాహ్మణులు దొరకక, లేదా ఇతర రాష్ట్రాల్లో కానీ ఇతర దేశాల్లో ఉండేటటువంటి వారు కానీ ఈ వ్రతం ఎలా చేసుకోవాలో తెలియక చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారి కోసమే ఈ యొక్క పోలాంబ అమ్మవారి యొక్క వ్రతాన్ని ఈ అమావాస్య రోజున ఏ రకంగా చేసుకోవాలో ఈ పూజా విధానం అంతా కూడా కథతో సహా మీకు సుస్పష్టంగా వీడియోగా అందిద్దామన్న సదుద్దేశంతో ఈ వీడియోని తయారు చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా చక్కగా ఈ వీడియోని చూసి ఈ సాధ్య